ఇంకా ఎండోమెట్రియల్ లైనింగ్ గర్భాశయం పొర అంటారు. దీని థిక్నెస్ 9 to 11 వరకు ఉంటుంది. ఇది ఉన్నప్పుడే మీకు ట్రాన్స్ఫర్ అనేది జరుగుతుంది. బయట నుంచి ఏదైనా టెన్షన్ మీట్ అవుతుంటే అప్పుడు మ్యామ్ సో అప్పుడు ట్రాన్స్ఫర్ నెక్స్ట్ మనం ట్రాన్స్ఫర్
బేబీ పట్టుకోవడానికి లేకపోతే వచ్చి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. అనుకోకుండా ట్విన్స్ వచ్చే ఛాన్సెస్ అయితే 10% ఉంటుంది. అలాగే ట్రిప్లెట్స్ అన్నది ఇప్పుడు ఒకటే బేబీ స్ప్లిట్ ఎంబ్రియోస్గా మారే ట్రిప్లెట్స్గా కూడా రావచ్చు. అలా జరిగితే అందులోంచి ఒక బేబీ తగ్గించుకునే అవకాశం కూడా ఉంటుంది. ఫీటల్ రిటెన్షన్ అంటారు. అలాంటివి జరిగితే మీరు తప్పకుండా ఫీటల్ రిటెన్షన్కి వెళ్ళచ్చు.
కొంచెంసేపు అయినాక ఖాళీ అయిపోతుంది.
సో
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ పద్మజ, medical director of Padmaja Fertility Centre, Habsiguda. So ఈరోజు మేము పిల్లలు లేని దంపతులందరికీ ఒక ఇన్ఫర్టిలిటీ క్యాంప్ అరేంజ్ చేసి, కనీసం బేసిక్ టెస్ట్లు కూడా చేయించుకోని దంపతులందరికీ ultrasound scan, 3D ultrasound scanning, కొన్ని టెస్ట్లు అండ్ హస్బెండ్కి సంబంధించి సెమెన్ అనాలిసిస్ చేసి, వాళ్ళు ఏ సమస్యతో బాధపడుతున్నారు, పిల్లలు కాకపోవడానికి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏంటి, సో ఆ సమస్యలన్నిటికీ కారణాలు అవన్నీ కూడా రిపోర్ట్స్ ద్వారా తెలుసుకొని వాళ్ళకి వివరాలు అందజేసి, తదుపరి ఎలాంటి ట్రీట్మెంట్స్ తీసుకుంటే బాగుంటుంది, ఎలా ప్రొసీడ్ అవ్వాలి, ఇప్పుడు రెగ్యులర్గా తీసుకుంటున్న ట్రీట్మెంట్ వల్ల వాళ్ళకున్న అడ్వాంటేజ్ ఎంత, ఇవన్నీ విషయాలు కూడా సెకండ్ ఒపీనియన్ కింద లేదా మొదటి ఒపీనియన్ కింద కూడా ఈ క్యాంపు కండక్ట్ చేస్తున్నాము. దీనికి మాకు 25 to 30 people వచ్చారు ఇంతవరకు. అండ్ వీళ్ళందరికీ సరైన సమస్యలతోనే వచ్చారు. కపుల్స్ అందరికీ కూడా కొంచెం ఎల్డర్లీ ఏజ్ గ్రూప్ ఉండడము, కొంతమంది మహిళలకి ఓవేరియన్ రిజర్వ్ తక్కువ ఉండడము, అండాశయాల్లో అండాలు తక్కువ ఉండడము, భర్తలకు ఒక స్పర్మ్ కౌంట్ తక్కువ ఉండడము, వివిధమైన కారణాలతో వస్తున్నారు. వీటన్నిటికీ కూడా మేము సరైన ట్రీట్మెంట్ సూచనలు ఇచ్చి వాళ్ళని దాన్ని ఎలా వాళ్ళు సమస్యల్ని సాల్వ్ చేసుకోవాలనే దాన్ని కూడా కొన్ని సూచనలు ఇచ్చి పంపిస్తున్నాము. ఫర్దర్గా వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలన్నా మేము వాళ్ళకి సహాయం చేస్తాము. క్యాంపులో వచ్చినారు కాబట్టి వాళ్ళకి సాధ్యమైనంత వరకు డిస్కౌంట్ కూడా చేసి పిల్లలు అయ్యేటట్టు చేద్దాం అనేది మా ఉద్దేశం.